ఫామ్ హౌస్ పరిమితం చేసినాం. ఇవాళ మళ్ళీ ఏమైంది? ఇవాళ పరిస్థితి ఏమైంది? ఏనుగులు మింగటోడు పోయి పీనుగులు మింగటోడు వచ్చిండు. రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు. ఏం చేసిండు? రాంగ రాగానే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు. ఇచ్చిండా? ఇచ్చిండా? తులం బంగారం ఇచ్చిండా? మీకు గొలుసు వాళ్ళ బంగారం మెల్లంగా ఈ జూబ్లీహిల్స్ కాంగ్రెస్ వాడు గెలిచిండనుకో, ఆ ఎంఐఎం పార్టీలు అంత చైన్ స్నాచర్స్ అందరూ కూడా అంత ఎత్తుకుపోతారు ఎంఐఎం పార్టీలు. తులం బంగారం ఇయ్యరు నాకు. ఎందుకంటే నేను ఒక మంత్రి చెప్పిండు, ఏం చెప్పింది తెలుసా? ఏ అప్పుడు ఇద్దామనుకున్నా మేము యాభై వేలు కదా, ఇప్పుడు లక్షన్నర రియాలిటీగా, లక్షన్నర రియాలిటీగా వాడు ఇచ్చి పక్క పెట్టు, మీరు వారు కాంగ్రెస్ వాడు గెలిస్తే మీకు ఉన్న బంగారం గుంజుకపోతారు. వాళ్ళు వచ్చి నాలుగు వేల రూపాయలు ఆ పెన్షన్ ఇచ్చిర్రా అక్క? ఇచ్చిర్రా? ఇల్లు ఇచ్చిండ్రా? ఇలా ఏం ఇయ్యలే, ఏం ఇయ్యలే. కానీ మళ్ళీ ఏం చేసిండు రేవంత్ రెడ్డి సార్? వంద రోజులు ఇస్తాడు, ఒక్కటి ఇయ్యలే. ఇక మళ్ళీ ఏమన్నాడు? నే లే లే నేను రాగానే కేసీఆర్ సంగతి చెప్తా, కేసీఆర్ కుటుంబాన్ని జైలు పంపుతాను. పంపిండా? లక్ష కోట్ల అవినీతి అన్నాడు. ఎన్నికల ముందేమో లక్ష కోట్ల అవినీతి కాళేశ్వరంలో జరిగింది అని చెప్పి అన్నాడు. ఎవరన్నారు? రేవంత్ రెడ్డి సార్ అన్నాడు. మేమన్నా మా కిషన్ సార్ అన్నాడు, సిబిఐ ఎంక్వైరీకి మేము అరెస్ట్, మేము కేసు ఎంక్వైరీ చేస్తాము అన్నాడు. ఇలా లక్ష కోట్ల మీద విచారణ జరగాల లేదా? ఇలా అసెంబ్లీలో తీర్మానం ఏం రాసిందంటే, సిబిఐకి లేఖ ఏం రాసిందంటే, కాళేశ్వరం పేరు పెట్టలే, మేడిగడ్డ మీద విచారణ జరపండి, దాన్ని తొమ్మిది వేల కోట్ల స్కామ్ మాత్రమే జరిగింది అంటున్నాడు. నేను అంటున్న రేవంత్ రెడ్డి సార్ను, లక్ష కోట్ల స్కామ్ జరిగిందా? తొమ్మిది వేల కోట్ల స్కామ్ జరిగిందా? లక్ష కోట్ల మీద విచారణ జరపాలని లెటర్ రాస్తావా? తొమ్మిది వేల కోట్ల రూపాయల విచారణ జరపాలని రాస్తావా? ఇలా వీళ్ళు వాళ్ళకొటే అన్న, వీళ్ళు వాళ్ళకొటే. డ్రగ్స్ కేసు ఏమైంది? కార్ రేస్ ఏమైంది? ఫామ్ హౌస్ కేసు ఏమైంది? విద్యుత్ కొనుగోళ్ల కేసు ఏమైంది? కాళేశ్వరం కేసు ఏమైంది? ఇన్ని కేసులైతే ఒక్క కేసు కూడా కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి చేస్తలేదంటే వీళ్ళు వాళ్ళు ఒకటేనా? వీళ్ళు వాళ్ళు ఒకటే కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి దేశంలో దేశంలో అధికారం ప్రతిపక్షం కలిసి దోసుకున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రమే. వీళ్ళు వాళ్ళు కలిసి వాళ్ళు తెలంగాణను దోసుకుంటున్నారు. ఇవాళ అభివృద్ధి గురించి మేము మాట్లాడుతున్నాం. ఇవాళ హైదరాబాద్ త్రిబుల్ ఆర్ తో పాటు బస్తీ దవాఖానతో పాటు ఇవాళ హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందంటే, అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోతుందంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పైసలు తప్ప ఒక్క పైసా ఈ హైదరాబాద్ అభివృద్ధికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ ఒక్క పైసా లేదన్న విషయం వాస్తవం. నేను సవాల్ చేస్తున్నా, ప్రతి పైసా లెక్క తీసుకొని వస్తాం. Address, time, date, dictionary Hyderabad అభివృద్ధి ఎవరి వల్ల జరిగిందో ఇలా మేము చేయడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాం. మేము అభివృద్ధి గురించి మాట్లాడితే వాళ్ళేమో మతం గురించి మాట్లాడుతున్నారు. అన్న ముప్పై శాతం ఉన్నారట వాళ్ళు.
ముప్పై శాతం ఉంటే మా అక్క చెప్పింది లక్ష ఓట్ల కోసం మా రామచంద్ర గారికి అంటే సపోజ్ స్వాగతం పలకాలన్నా. నా లక్ష ఓట్లు అన్నా ఎన్ని ఓట్లు మన ఎన్నన్నా ఎన్నన్నా? ఇలా అక్బరుద్దీన్ ఓవైసీ ఎవరన్నాడు తెలుసా అన్న? రెడ్డి అయినా రావైనా మా సంఖ నాకాల్సిందే, నా ఇంకా రావాల్సిందే అన్నాడు. వీళ్ళ బతికెక్కడా నా బతుకు. వీళ్ళు ఇద్దరు బయలుదేరుకోవాలన్న కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పోయి చి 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 ఇదేం బతుకన్నా వీళ్ళది. వాడు గంత ఘోరంగా మాట్లాడితే అంతకుముందు వాడు ఆడవాడు, ఇప్పుడు వీని సంఖ్య వచ్చింది అయిపోయా. నేను రాంగ చూపెట్టిన ఇంతకుముందు ఫోటో చూపెట్టారు ఒక ఆయన, ఏ ఫోటో ఉందా ఇంతకుముందు ఫోటో చూపెట్టారు ఒక ఆయన. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టోపీ పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి టోపీ పెట్టుకున్నాడు, అటు పక్కన అజరుద్దీన్ అడిగి నవ్వుతాడు <laughs> నవ్వుతాడు. ఏంటంటే వీళ్ళు పగటి బిచ్చగాళ్ళు, వీళ్ళు పగటి వేషాలు కొత్త బిచ్చగాళ్ళు వీళ్ళు. వీళ్ళే మనుషులు రా భయ్. నేనే టోపీ పెట్టుకోలే, టోపీ పెట్టుకోవాల్సిన పెట్టుకోలే, ఎవరు పెట్టుకోతాడు పెట్టుకున్నా టోపీ. వాడు నవ్వుతున్నాడు, వీడు మా ఓట్ల కోసం మా చుట్టూ గిట్ల తిరుగుతారా వీళ్ళు అన్న అని కలిసే నాకు. నేనన్నా రేవంత్ రెడ్డి ఇలా అజరుద్దీన్కి పో టోపీ పెట్టకుండా నువ్వు పెట్టుకున్నావు చూసినావా, నాకు వేణుమాధవే గుర్తొచ్చింది అన్న. ఇలా నీ క్యాండిడేట్ పెట్టుకున్నాడు చూసినావా? నేనంటున్నా అరే నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే ఇదే అజరుద్దీన్ మా హిందువులం ఏ పండుగ చేసినా ఏ పూజ చేసినా మొట్టమొదటిసారి విఘ్నేశ్వర స్వామికి పూజ చేస్తాం. నీకు దమ్ముంటే అదే అజరుద్దీన్కి బొట్టు పట్టు పొట్టు పట్టి వక్రతుండ మహాకార్య సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవా సర్వకార్యేషు సర్వదా అని చెప్పి నీకు పాడిచ్చే దమ్ముందా రేవంత్ రెడ్డి అని నేను అంటున్నాను. నమాజ్ పోతున్నా నవ్వుతున్నా వాళ్ళు. వీళ్ళు ఏందో పోయి రంజాన్ రాగానే ఎన్నికలు రాగానే ఊరికే మా మసలకు వచ్చి నమాజ్ చేస్తారు, ఇఫ్తార్ విందులు మాకంటే ఎక్కువ వీళ్ళు ఇఫ్తార్ విందులు. ఇవాళ భాగ్యలక్ష్మి గుడి ఉందన్న, భాగ్యలక్ష్మి గుడి ఉందన్న పాత బస్తీలో ఏ రోజైనా ఏ రోజైనా ఓవైసీ గాని అక్బరుద్దీన్ ఓవైసీ గాని అసదుద్దీన్ ఓవైసీ గాని ఏ రోజైనా దర్శనం చేసుకున్నాడా? ఏ రోజైనా కొబ్బరికాయ కొట్టిండా? ఏ రోజైనా హారతి ఇచ్చిండా? ఇలా రేవంత్ రెడ్డి ఆలోచించి చెప్పాలి. వాళ్ళేమో మొక్కరు, వాళ్ళు బొట్టు పెట్టుకోరు, మీరు సిగ్గు లేకుండా టోపీలు పెట్టుకొని వాళ్ళ ఓట్ల కోసం కక్కుతున్నారు. నీకు దమ్ముంటే పో ఓవైసీని తీసుకుపోయి మా అమ్మవారికి హారతి ఇప్పి. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాతి దేవి మంగళమ్ములు గొనగ రావమ్మ, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే, ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. ఈ పాట ఈ పాట పాడిపిచ్చే దమ్ము ఓవైసీతో పాడిపిచ్చే దమ్ము రేవంత్ రెడ్డికి ఉందా నేనంటున్నా.
అన్నా జుబ్లీస్, అన్నా జుబ్లీస్ ఓటర్ మహాశయులకు నేను కోరుతున్నా, అన్నా హిందువులందరూ ఒక్కటి కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులను ఓటు బ్యాంక్ మార్చడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముందు పోతున్నది. ఈ జుబ్లీస్ లో ఆ తుర్కోల ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఏ విధంగా వాళ్ళ కోసం పనిచేస్తున్నాయో ఒక్కసారి అంచండి. అక్క ఇలా పైసలు మీకు ఇస్తలేరక్క, సిగ్గు లేకుండా తురుకోళ్ళు ఇళ్ళ పడి మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తాన్ని కాంగ్రెస్ వాళ్ళు పోయి మేము మిక్సీలు ఇస్తాము, మేము గ్రైండర్లు ఇస్తాము, మేము కుటుంబం ఇస్తాము, మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తాన్ని కాంగ్రెస్ వాళ్ళు పోతురక్క. బీఆర్ఎస్ వాళ్ళు అక్క మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తా, మేము పదివేల రూపాయలు ఇస్తాం, మాకు ఓటేయండి అంటున్నారట. ఇవాళ ముస్లిం మహిళలు బీజేపీ తప్ప కాంగ్రెస్ పార్టీకి ఓటేరన్నా, వాళ్ళు మన ఆడబిడ్డలన్నా, నరేంద్ర మోడీ వాళ్ళ సొంత అన్నలక చూస్తారన్నా. కానీ రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది తెలుసా? నలభై వేల బుర్కాలు తెప్పించిండు పాకిస్తాన్ నుంచి. నలభై వేల బుర్కాలు తెప్పించి ఇలా వాళ్ళతో దొంగోట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇక్కడున్న ముస్లిం మహిళలు జాగ్రత్తగా ఉండాలి అన్న. రాజ్యాంగం అందరికీ ఒకటే, ఎలక్షన్ కమిషన్ అందరికీ ఒకటే. నేను ఎలక్షన్ కమిషన్ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఓటు వేసేటప్పుడు తప్పకుండా ఫేస్ చూడాలి, ఓటు వేయించాలి. ఓటు వేస్తేనే రాజ్యాంగం అందరికి ఒకటే. ఎవరిని అయ్య జాగిరి కాదు, ఎవరిని తాత జాగిరి కాదు. అందుకే జుబ్లీస్ ఎన్నికలన్నా గెలవాలన్నా మనం, గెలవాలన్నా మనం, లేకుంటే బీఆర్ఎస్ వాడితే రానే రాడు. కాంగ్రెస్ కు బీజేపీకి పోటీరా. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు? మాకు ముస్లిం ఓటు బ్యాంక్ కోసం చూస్తున్నారు. మరి మూడు లక్షల మంది హిందువులు ఓటు బ్యాంక్ అవుతారా కారా? పక్కా ఎప్పుడన్నా నుదుట బొట్టు పెట్టి చేతుకు గాజులు వేసుకొని పొద్దున్నేసి స్వామివారికి అమ్మవారికి పూజించే నా అక్కల్లారా, నా చెల్లెల్లారా, ఆ రాముని వారసులమైన పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. నూట బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని గర్జించే గాండ్రించే, భారత్ మాతాకి జై అని గర్జించే గాండ్రించే నా తమ్ముళ్ళారా, గల్లీ గల్లీ తిరగండి, హిందువులను ఓటు బ్యాంక్ మార్చండి, హిందువుల చైతన్యం కలిగించండి. ఈ జుబ్లీస్ లో మూడు లక్షల మంది హిందువులు ఒక్కడైతే ఏ విధంగా గుణపాఠం చెప్తామో ఇలా బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. కాబట్టి నాకు రక్తం మసిలి వచ్చిందన్న ఇలా హైదరాబాద్కు చచ్చిపోతున్నా, కానీ ఒకటే లక్ష్యం అన్నది, ఆ చార్మినార్ మీద కాషాయ జెండా ఎగిరేయాలన్నా. కాదా నమ్మరతోని కాదా అన్న? అక్కడ అరే మనని చార్మినార్ రాని.